ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వల్లే వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదని బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు అన్నారు. tandur పట్టణంలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి అస్వస్థతకు గురైన మాతా శిశు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను శనివారం మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ తో కలిసి పరామర్శించారు. జరిగిన ఘటనపై విద్యార్థులు తల్లిదండ్రులతో మాట్లాడారు. ఆసుపత్రిలో అందిస్తున్న చికిత్సపై ఆరా తీశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వల్లే విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదని విమర్శించారు. tandur లోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో చోటు చేసుకున్న సంఘటన బాధాకరమని, ప్రభుత్వ నిర్లక్ష్యంతో విద్యార్థులు తల్లిదండ్రులు ఇబ్బందుల పాలవుతున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వసతి గృహాలపై ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గాజుల శాంతకుమార్, బాలి శివకుమార్, విజయభాస్కర్, కృష్ణ ముదిరాజ్, బండారం భద్రేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు ఫుడ్ ఫ్లూయిడా?
బాగుందా ఇప్పుడు?
ఎవరు?
ముదాయిపేట సార్, తెగలగడ్డ తాండా.
ఎప్పుడు వచ్చిందమ్మా రాత్రి?
లేదు సార్, ఐదు దినాలు అవుతుంది. మంగళవారం వచ్చింది, మంగళవారం నుంచి ఇక్కడనే ఉన్నాం మేము.
మంచిగా ట్రీట్మెంట్ మంచిగా ఇస్తారా?
ఇస్తుండ్రు.
సారు ఎమ్మెల్సీ, బీజేపీ ఎమ్మెల్సీ, మీది ఇట్లా అయిందని చెప్పేసి చూడనీకి వచ్చారు.
అదే ఇప్పుడు కొద్దిగా తగ్గుతుంది సార్, కొద్ది దిన కొద్దిసేపట్లో మంచిగా ఉంటుండ్రు పిల్లలు, కొద్దిసేపట్లో వస్తుంది అని చెప్తుండ్రు వాళ్ళు. అదే అర్థం కాకొచ్చింది మాకెందుకు అట్లా.
మళ్ళీ అన్నం పప్పు తింటే అన్నం పప్పు తింటే వామిటింగ్స్ మళ్ళీ ఎక్కువ అవుతున్నాయి సార్.
అది ఇన్ఫెక్టివ్ డైరియా అండి.
ఒక్కసారి
యాంటీబయాటిక్స్ నడుస్తుంది, కొంచెం టైం పడుతుంది ఏదైనా. అందరికి స్కాన్స్ అవన్నీ చేసాము, అంత నార్మల్గానే ఉంది, దేంట్లో ఏం ప్రాబ్లం లేదు.
అంటే వాళ్ళు చెప్తున్న రీజన్ ఫుడ్ తిరిగి మళ్ళీ అప్పుడే ఏదో ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు మనకి జలుబైనా మందులు వాడినా ఫైవ్ డేస్ ఉంటుంది కదండి, సేమ్ ఇది కూడా అంతే.
అవును.
యాంటీబయాటిక్స్ ఇస్తే అట్లీస్ట్ అది ఇచ్చినా టైం పడుతుంది, అట్లీస్ట్ ఫార్టీ అయింది అది.
యాంటీబయాటిక్ అంటే యాంటీబయాటిక్ ఐవి. ఏం పేరమ్మా అది
ఫైవ్ డేస్
పిల్లలు కదా కొద్దిగా.
కొంచెం యాంగ్జైటీ.
అవును, అబ్బాయి ఉంటారు కదా. ఇది ఫుడ్ వల్ల ఫుడ్ పాయిజనింగ్.
అంటే ఇప్పుడున్న నైన్ మెంబర్స్ అయితే ఒక ఫైవ్ మెంబర్స్కి చిరుతిండ్లు బయట తినడం వల్ల వచ్చింది సార్. అది ఇక్కడ జరిగిన ఇష్యూకి సంబంధం లేదు. ఒక విద్యార్థి మాత్రం
ఏదో దాన్ని ఆ సప్లైలోనే ఉంది అంత మంచి పౌష్టికంగా దీన్ని తీసుకోవాలి.
యాక్చువల్లీ ఏంటంటే కలెక్టర్ గారు విజిట్ చేసి ఎక్కడెక్కడ హాస్టల్ నీట్గా లేవో నాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పారు. అంతకుముందు మన డాక్టర్ గారు పంపించేసి ఇక్కడ అదే హాస్టల్ ఏం జరిగిందో అక్కడ నీట్గా లేదని చెప్పేసి సార్కి రిపోర్ట్ ఇచ్చారు సాయంత్రము. అదే రోజు నైట్ ఇన్సిడెంట్ అయింది. Most unfortunate. Right.
తాండూరులో ఎస్టీ మహిళా శిశుల ఆడపిల్లల హాస్టల్లో గత కొన్ని రోజుల క్రితము అక్కడ కంటామినేటెడ్ ఫుడ్ వల్ల పిల్లలు అస్వస్థతకు గురై చాలామంది పిల్లలకు వాంతులు, జ్వరాలు, విరోచనాలు ఇటువంటి కంప్లైంట్స్తోని వాళ్ళని హాస్పిటల్లో ఇక్కడ చేరడం జరిగింది. ఈరోజు తాండూరులో మాతా శిశు హాస్పిటల్లో ఇక్కడ ఇప్పుడు తొమ్మిది మంది ఇంకా శిశువులు, ట్రైబల్ పిల్లలు ఇక్కడ చికిత్స పొందుతున్నారు. అయితే దీనికి కారణము ఆ రోజు వీళ్లకు సేవించినటువంటి ఒక బ్రేక్ఫాస్ట్ ఫుడ్, అది బియ్యము పప్పుతో కలిపి కిచిడి అని చెప్పి పిల్లలు అంటున్నారు. మరి నాణ్యమైనటువంటి ఒక ఫుడ్ని పిల్లలకు అందించాలని చెప్పేసి కూడా గతంలో అనేక సార్లు ప్రభుత్వం చెప్పారు. కానీ ట్రైబల్ హాస్టల్లో కానీ, బీసీ హాస్టల్లో కానీ ఇటువంటి హాస్టల్లో మంచి నాణ్యమైనటువంటి బియ్యం కానీ, పప్పులు కానీ, కూరగాయలు కానీ పిల్లలకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం వల్ల కానివ్వండి, లేకుంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల కానీ వాళ్లకు నాణ్యమైనటువంటి ఒక మంచి పౌష్టిక ఆహారాన్ని ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్స్ కానీ అందించలేకపోతున్నారు. మరి ఈ యొక్క కారణం వల్ల పిల్లలు అస్వస్థతని ఈరోజు వాళ్ళని వాళ్ళ ఘోష చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పక్కన ఉండి ఏడుస్తూ ఉన్నారు. మరి ఐదు రోజులు అయింది, ఇంకా ఇక్కడ చికిత్స పొందుతూ ఉన్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ హాస్టల్కు, ఎస్టీ హాస్టల్కు, బీసీ హాస్టల్కు ఒక కమిటీ వేసి వాళ్ళకు మంచి హైజీనిక్ ఫుడ్, ఒక ప్రోటీన్స్ పోషకమైనటువంటి ఫుడ్, ఈ ఆహారాన్ని అందించేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. చౌక ఒక ఆహారంతో వారి యొక్క ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎవరు కొంటున్నారు, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు వార్డెన్లు, ఎవరు ఇవన్నీ కూడా కుకింగ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించి వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా. ఇది ఒకటి ఏదో తాండూరులో జరిగిన ఇన్సిడెంట్ కాదు, ఇటు హాస్టల్స్ కూడా మనం చూస్తున్నాం. గతంలో ఐఐటి, ట్రిపుల్ ఐఐటి బాసరలో మనం చూసినాం. అనేకమైన హాస్టల్స్ మనం చూస్తున్నాం ప్రభుత్వ హాస్టల్లో. ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి కూడా నేను అడుగుతూ పిల్లలు తొందరగా కోలుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ హాస్పిటల్లో చికిత్స బాగా జరుగుతుంది, లేదని కాదు, కానీ దీనికి ఇటువంటి ఒక సంఘటన జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.